హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను చూపించబోయే స్వీట్ రెసిపీ అయితే the best sweet recipe అని చెప్పొచ్చు. అలానే చాలా అంటే చాలా హెల్తీ రెసిపీ. జనరల్గా డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. అంటే ఈ Dry fruits seeds అన్నీ వేసుకొని డైలీ మిల్క్ షేక్లు అలా కాకుండా ఇలాగా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా లడ్డు చేసుకొని తింటే కూడా చాలా హెల్దీ కూడా. అలానే లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇక్కడ ఒక కప్పు నార్మల్గా దొరుకుతాయి కదండి, ఆ లైన్ డేట్సే సీడ్స్ అన్ని తీసేసుకొని తీసుకున్నాను. మీరు కావాలంటే బ్లాక్ డేట్స్ కానీ లేదా ఇంకా చాలా రకాలు ఉంటాయి కదా, ఏవైనా యూస్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా కిస్మిస్ వేసుకొని ఇలాగ మెత్తగా పేస్ట్ మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అయితే పాన్లో నెయ్యి వేసుకొని ఒక స్పూను ఇక్కడ పిస్తా, అలానే గోడంబి, తర్వాత వచ్చేసి బాదము ఇలా సన్నగా కట్ చేసేసుకొని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇక్కడ ఇలా వేయించడం వల్ల లడ్డూలో ఈ Dry fruits అలానే సీడ్స్ అన్నీ క్రిస్పీగా భలే ఉంటుందండి టేస్ట్ అయితే. తర్వాత వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే నేను ఇక్కడ ఒక గుప్పెడు pumpkin seeds, watermelon seeds, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ వేసేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల అయితే లోపలి వరకు వేగి మన లడ్డూ చుట్టాక కూడా క్రిస్పీగానే ఉంటాయి ఈ పప్పులు అనేవి. తర్వాత ఒక గుప్పెడు నువ్వులు, అలానే కొద్దిగా ఎండు కొబ్బరి పొడి వేసానండి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత గసగసాలు వచ్చేసి ఒక గుప్పెడు వేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై అయ్యాక అవి కూడా తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే పాన్లో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి డేట్స్ పేస్ట్ అంతా ఇందులోకి వేసేసి ఈ నెయ్యి అలానే ఈ ఖర్జూరం మొత్తం బాగా మిక్స్ అయిపోయి సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా ఇలాగా మెదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇది చూడ్డానికైతే స్టార్టింగ్లో హార్డ్గా ఉంటుంది, కానీ ఇలాగా ఫ్రై చేసే కొద్దీ ఇలాగ సాఫ్ట్గా అయిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న మొత్తం Dry fruits అలానే సీడ్స్ అన్నీ వేసేసుకొని ఒక టూ మినిట్స్ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మొత్తం ఈ ఖర్జూరం పేస్టు ఈ సీడ్స్ మొత్తం బాగా మిక్స్ అయిపోవాలి. మిక్స్ చేసేసిన తర్వాత ఆల్రెడీ స్టవ్ ఆపేసి పెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడైతే మనకు అంటే చేతికి వీలైనంత వేడి తక్కువ ఉన్నప్పుడు లడ్డులాగా చుట్టేసుకోవడమే. వేడిగా ఉంటే కొద్దిగా చుట్టడానికి అవ్వదు కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా రెస్ట్ వదిలేస్తే సరిపోతుంది. తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలాగ కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్డుల్లాగా చుట్టేసుకోవడమే, అంతే అండి. ఇక్కడైతే నేను అంటే షేప్స్ అయితే మీకు నచ్చినట్టు చేసుకోండి. నేనైతే ఇక్కడ కొన్ని లడ్డుల్లాగా, కొన్ని అయితే స్క్వేర్ షేప్లో, తర్వాత కొన్ని అయితే రౌండ్గా ఫ్లాట్గా సర్కిల్ షేప్లో అయితే చేసేసాను. ఇలా చేయడం వల్ల అయితే పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా షేప్స్ అయితే. చూడండి, ఇలాగ అన్ని లడ్డూల్లాగా పెట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ పప్పులన్నీ, క్రిస్పీ క్రిస్పీగా సాఫ్ట్గా ఖర్జూరం పేస్టు భలే టేస్టీగా ఉంటాయి. అలానే ఈ మెలాన్ సీడ్స్ అవన్నీ వేసాం కదా, ఇందులో మంచి గుడ్ ఫ్యాట్స్ ఉంటాయండి. అలానే డైజెషన్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. తప్పకుండా అయితే ఇలాగైతే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇక్కడైతే నేను చూపిస్తున్నాను కదా లడ్డు ఎంత సాఫ్ట్గా భలే వచ్చింది కదా. ట్రై చేసి కామెంట్ చేయండి. Okay, bye. Thank you for watching. Please subscribe చేసుకోండి.